అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం హజ్రత్ బిలాల్ రజియల్లాహు అన్హు గారి గురించి తెలుసుకుందాం. ఆయన విశ్వాసం విషయంలో ఎంత దృఢంగా ఉన్నారో, ఆయనని చిత్రహింసలకు గురి చేస్తున్నా సరే ఆయన ఎంత దృఢంగా నమ్మకంగా విశ్వాసం విషయంలో నిల్చున్నారన్న విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. మక్కా నగరంలో ఖలఫ్ కుమారుడు ఉమయ్య ఇంట్లోనే కూర్చొని ఉన్నాడు. అప్పుడు తన వద్దకు ఒక వ్యక్తి వచ్చి, ఉమయ్య, నీకు ఈ విషయం తెలుసా? అబిసీనియాకు చెందిన నీ నిగ్రో బానిస హజ్రత్ బిలాల్ రాత్రిళ్ళు దొంగచాటుగా మొహమ్మద్ను సందర్శించడానికి వెళ్తున్నాడు. అతను కొత్త మతాన్ని స్వీకరించాడు. వేరే వాళ్ళు కూడా కొత్త మతాన్ని స్వీకరించడానికి ప్రేరేపిస్తున్నాడన్న విషయం నాకు తెలిసింది అని చెప్పాడు. అప్పుడు ఉమయ్య ఉలిక్కిపడ్డాడు. నువ్వు చెప్పేది నిజమేనా అని అనగానే, నేను చెప్పేది నిజం, నా వద్ద సాక్ష్యాలు కూడా ఉన్నాయి. నువ్వు నీ బానిసను అదుపులో ఉంచుకుంటావని ఈ విషయం చెప్తున్నాను. అతనితో పాటు మిగతా వాళ్ళు కూడా ఈ ధర్మాన్ని స్వీకరించడానికి ఆసక్తి చూపుతున్నారు. అందులో ఉన్నత మతాలకు చెందిన వారు కూడా ఉన్నారు. మన వంశానికి చెందిన వారు, మన మతానికి చెందిన వారు కూడా ఉన్నారు అని ఆ వ్యక్తి చెప్పాడు. దీనితో ఉమయ్యకు తీవ్రమైన కోపం వచ్చింది. నీవు రాత్రులు మొహమ్మద్ను కలవటానికి వెళ్తున్నావా? అతని యొక్క విశ్వాసాన్ని, మతాన్ని నీవు స్వీకరించావా? మన యొక్క దేవుళ్ళు అయినటువంటి లాత్, ఉజ్జాలను నీవు ఆరాధించటం మానివేశావా? ప్రశ్న వర్షాన్ని అతనిపై కురిపించాడు. అప్పుడు బిలాల్ కాసేపు కంగారు పడినప్పటికీ ఈ విధంగా సమాధానం చెప్పాడు. నేను మొహమ్మద్ యొక్క విశ్వాసాన్ని, మతాన్ని స్వీకరించడం నిజమే, వాస్తవమే. అది నా హృదయంలో నుంచి జనించిన విశ్వాసం అని బదులిచ్చాడు. అప్పుడు బిలాల్ ఈ విధంగా సమాధానం చెప్పటంతో ఉమయ్య చాలా కోపంగా ఊగిపోయాడు. నేను నిన్ను కొన్నాను, నీపై నాకు సర్వాధికారాలు ఉన్నాయి, నీపై నాకు అన్ని హక్కులు ఉన్నాయి. నేను ఆరాధించిన వారినే నీవు ఆరాధించాలి, నేను చెప్పినట్లుగానే నీవు చెయ్యాలి అని చెప్పాడు. అప్పుడు బిలాల్ ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. నీకు నా దేహంపై అధికారం ఉండవచ్చు, కానీ నా విశ్వాసంపై నీకు అధికారం లేదు, నా హృదయంపై నీకు అధికారం లేదు. ఈ విశ్వాసం, దేవుడు ఒక్కడేనన్న ఈ విశ్వాసం నా హృదయంలో నుండి జనించినది. ఇది నా సొంతం మాత్రమే, దీనిపై నీకు ఎలాంటి హక్కు లేదు అని జవాబిచ్చాడు. దీనితో ఈ విషయాన్ని విన్నటువంటి నీ బుర్రలో నుంచి పిచ్చి పిచ్చి మత విశ్వాసాలన్నీ వదిలే వరకు నిన్ను శిక్షిస్తాను అన్నాడు. ఉమయ్య తన ఇతర బానిసలను పిలిచి బిలాల్ కాళ్ళు చేతులు కట్టేయమన్నాడు. బహిరంగ స్థలంలో తీసుకువెళ్ళి కొరడాతో కొట్టమన్నాడు. బిలాల్ రజియల్లాహు అన్హు గారు శరీరం రక్తసిక్తమయ్యేలా కొట్టిన తర్వాత కాళ్ళు ఆయన శరీరాన్ని ఈడ్చుకుంటూ బానిసల కొట్టంలో పారేశారు. యజమాని వద్దకు వెళ్ళి, అయ్యా, మామూలు మనిషి అయితే మా దెబ్బలకు ఎప్పుడో లొంగిపోయేవాడు. కానీ బిలాల్ సాధారణమైన వ్యక్తి కాదు. కొరడా శరీరాన్ని తాకి మాంసఖండాలు ఎగిసిపడుతున్నా అతడు అల్లా దేవుడొక్కడే అన్న విషయాన్ని తప్ప మరేమీ చెప్పటం లేదు. సరిగ్గా అతడికి బాధను కూడా అతను వ్యక్తం చేయటం లేదు అని ఈ విధంగా ఉమయ్య యొక్క బానిసలు ఉమయ్యాతో చెప్పటం జరిగింది. ఉమయ్యాకు ఏమి చేయాలో అర్థం కాక ఆ బానిసలను పంపించి వేశాడు. ఆ రోజు సాయంత్రం ఉమయ్య బానిసల కొట్టంలోనికి వెళ్ళి చూడగానే హజ్రత్ బిలాల్ రజియల్లాహు అన్హు గారు రక్తసిక్తమై పడిపోయి ఉన్నారు. మరుసటి రోజు మధ్యాహ్నం ఎండ తీవ్రతగా ఉంది. వేడి పొగలు సెగలు కక్కుతోంది. ఉమయ్య తన బానిసలను పిలిచి బిలాల్ రజియల్లాహు అన్హును బహిరంగ ప్రదేశానికి ఈడ్చుకురమ్మన్నాడు. బిలాల్ను తీసుకొచ్చి ఎండలో పారేశారు. ఒక పెద్ద బండరాతిని ఆయన రొమ్ముపై ఉంచారు. అలా ఎండలో రొమ్ముపై కాలే బండరాతిని ఉంచి గంటల కొద్దీ వదిలేశారు. ఆయన శరీరం కింద ఉన్న వేడి ఇసుక చర్మాన్ని మలమలమాడుస్తోంది. ఎడారి వేడిగాలికి ఇసుక ఆయన ముక్కు పుటాల్లోకి, కళ్ళల్లోకి వచ్చి పడుతోంది. తల ఎండ తీవ్రతకు పగిలిపోయేలా బాధిస్తోంది. ఒక విధమైన
ఆయన ఒక విధమైనటువంటి మగతలోకి జారిపోయారు. అయినా సరే ఆయన నోటి వెంట దేవుడు ఒక్కడే అన్న మాట తప్ప మరేమీ పలుకలేదు. ఉమయ్య బిలాల్ రజియల్లాహు అన్హుని చాలా రోజుల పాటు చిత్రహింసలకు గురి చేశాడు. అయినా సరే బిలాల్ రజియల్లా అన్హు గారి మార్పులో రవ్వంత కూడా మార్పు రాలేదు. ఆయన దేవుడు ఒక్కడే అన్న మాటను ఆయన విడిచిపెట్టలేదు. మన ప్రవక్త గారి ప్రియ శిష్యుడైనటువంటి హజ్రత్ అబూబకర్ సిద్దిక్ గారు అటుగా వెళ్తూ ఉండగా ఆయన చెవులకు దేవుడు ఒక్కడే అన్న శబ్దాలు గంభీరంగా వినిపించాయి. ఈ శబ్దం ఎక్కడ నుండి వస్తుంది అని హజ్రత్ అబూబకర్ సిద్దిక్ గారు చూడగా ఉమయ్య బిలాల్ని హింసిస్తూ కనిపించాడు, పైశాచికంగా హింసిస్తూ కనిపించాడు. బిలాల్పై నుంచొని ఉమయ్య పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉన్నాడు. అది చూసిన అబూబకర్ సిద్దిక్ గారు, నీవు మనిషివేనా? మనిషి అలా అలమటిస్తుంటే నీకు ఏ విధమైన జాలి కలగటం లేదా అని నిలదీశారు. అప్పుడు ఉమయ్య ఈ విధంగా సమాధానం ఇచ్చాడు గర్వంతో, ఇతడు నా బానిస, నా ఇష్టం వచ్చినట్లుగా చేస్తాను. నీకు దీనంతటికి కారణం నీవు నీ సహచరులే. నీకు అంత జాలిగా ఉంటే వీడిని కొనుక్కొని ఈ బాధల నుండి వీడిని విముక్తుడిని చేయొచ్చు కదా, నేను కూడా వీడిని వదిలించుకుంటాను అని ఉమయ్య సమాధానం ఇచ్చాడు. అప్పుడు అబూబకర్ సిద్దిక్ గారు ఆయన వద్ద ఉన్న ధనంతో బిలాల్ని కొనుక్కున్నారు. కొనుక్కొని ఆ బాధల నుండి ఆయన్ని విముక్తుడిని చేశారు. చేసి ఈ విధంగా బిలాల్తో చెప్పడం జరిగింది, నేను అల్లా ప్రసన్నత కొరకు నిన్ను విముక్తుడిని చేశాను చెప్పి ఆయన యొక్క గాయాలకు చికిత్స చేయించడం జరిగింది. ఈ విధంగా బిలాల్ రజియల్లాహు అన్హు గారిని ఆ విధంగా శిక్షిస్తున్నా కూడా ఒక నిండు కుండలాగా తొణకకుండా బెణకకుండా ఆయన విశ్వాసం విషయంలో చాలా దృఢంగా నిల్చోవటం జరిగింది.
కానీ అణచివేతలకు పాల్పడడాన్ని, ఇతరుల హక్కులను భంగం కలిగించడాన్ని అల్లా నిషేధించాడు. అలాగే ఇస్లాం ప్రచారంలో బలప్రయోగాన్ని కూడా అల్లా అనుమతించలేదు.
అల్లా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను.